ఈరోజు నిఫ్టీ అనాలిసిస్ చూస్తే మార్నింగ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయినా అక్కడ నుంచి 26,000 బిలో ర్యాలీ అండ్ వాలటాలిటీతో మార్కెట్ 1 వరకు, 2 వరకు, 2 PM వరకు మార్కెట్ వాలటాలిటీతోనే ఉంది. సో మనం ఇచ్చిన టూ సెటప్స్ బాగా ఫస్ట్ లైవ్ సెషన్లో అండ్ వాలటాలిటీతోనే ఉన్నాయి. ఫస్ట్ సెటప్లో మార్కెట్ డైరెక్ట్ బ్రేక్ డౌన్ అయిపోయింది, రివర్సల్ అయిపోయింది. మార్కెట్ సెటప్లో కూడా నిఫ్టీ రివర్సల్ అయింది సడన్గా. బట్ మనం మొన్న చెప్పుకున్న ఫ్రైడే రోజు షార్ట్లో 26,060 to 26,100 ఇది ఒక రేంజ్ అనుకున్నాం. సో అది కొంచెం ప్రెషర్ ఉన్న రేంజ్ అది. సో ఆ ప్రెషర్ మీదకి వెళ్ళి 26,060 అబోవ్ ఉంటే మార్కెట్ బుల్లిష్ అనుకోవచ్చు. అండ్ 60 బిలో, 26,060 బిలో ఉంటే మార్కెట్ బియరిష్ ర్యాలీ అవ్వచ్చు అనుకున్నాం. సో అదే జరిగింది ఈరోజు కూడా. 60 బిలో వచ్చేంత వరకు మార్కెట్ అక్కడ నుంచి వాలటాలిటీతోనే ఉంది. 26,060 to 26,100 వరకు సైడ్ వేస్ రేంజ్లోనే మూవ్ అయింది. అక్కడ నుంచి బ్రేక్ డౌన్ క్లారిటీగా బ్రేక్ ఇచ్చేసి బ్రేక్ డౌన్ అయిపోయి అక్కడనే బ్రేక్ డౌన్లో క్లోజింగ్ 26,060 బిలో ఇచ్చింది 2 PM, exactly 2 PM. And అక్కడ నుంచి మార్కెట్ బియరిష్ ర్యాలీ తీసుకుంది. బియరిష్ ర్యాలీ 26,900 వరకు ర్యాలీ అయింది ఫాల్. అండ్ ఈ ఫాల్లో మంచి ఆపర్చునిటీ అంటే ఆప్షన్ బయింగ్లో మంచి ఆపర్చునిటీ ఇది. మార్కెట్ కొన్నిసార్లు మనని టెస్ట్ చేస్తుంది ఈ వోలటాలిటీతోనే. కానీ ఎగ్జాక్ట్లీ మన సెకండ్ మార్కెట్ సెటప్లో నేనేమనుకున్నా అంటే ఇక్కడ 11:25, 11:20, ఇక్కడ 11:20లో 26,100 బిలో మార్కెట్ మంచి క్లోజింగ్ ఇచ్చింది గ్రీన్ రెడ్ క్యాండిల్తో. సో ఇక్కడ మనం ఈజీగా బియరిష్నెస్ చూసుకోవచ్చు అనుకున్నాం. కానీ సడన్గా ర్యాపిడ్ గ్రీన్ క్యాండిల్తో మార్కెట్ రివర్సల్ అయింది కాబట్టి వోలటాలిటీ ఇష్యూస్ ఉండొచ్చు అనుకున్నాం. మళ్ళీ సేమ్ పొజిషన్కి ఇంకో రెడ్ క్యాండిల్ వచ్చింది 11:45 PM AMకి. సో అక్కడే మనం ఫిక్స్ అయిపోవచ్చు ఈజీగా. సో కాల్ ఓఏ బిల్డప్స్ బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ నేను టైంకి కాల్స్ కూడా, ట్రేడ్ ప్లాన్స్ కూడా ఏమి ఇవ్వలే. 26,100 బిలో డైరెక్ట్ బ్రేక్అవుట్ ఇచ్చేసి, బ్రేక్ డౌన్ ఇచ్చేసి అక్కడ నుంచి మంచి సైడ్ వేస్ మార్కెట్ ఫామ్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ 26,060 బిలో బ్రేక్ డౌన్ ఇచ్చింది కాబట్టి అది ఇంకా క్రూషియల్ లెవెల్. సో ఆ crucial level previous candles day time, one day time frame candles చూసుకుంటే ఇది ఒక క్రిటికల్ ఫేజ్ నుంచే మార్కెట్ బ్రేక్ డౌన్ అయింది. నేను ఫ్రైడే రోజు ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, అది కూడా చూసుకోండి. మార్కెట్ బియరిష్నెస్కి వచ్చేసింది. సో ఇక్కడ నుంచి కొంచెం బియర్ ర్యాలీ అవ్వచ్చు, ఫాల్ కూడా బాగానే ఉంటుంది 26,060 బిలో వన్ డే టైం ఫ్రేమ్లో చూసుకుంటే. అండ్ ఇక్కడ చూడండి, వన్ డే టైం ఫ్రేమ్లో మార్కెట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఇక్కడ రిజెక్షన్స్ జరిగినాయి టూ క్యాండిల్స్లో. ఇది previous days 23rd October and 27th October. And ఈ మంత్లో ఇక్కడ అంటే ఎగ్జాక్ట్లీ మార్కెట్ ఇక్కడ గ్యాప్ అప్ ఇచ్చింది. ఈ క్యాండిల్ తర్వాత గ్యాప్ అప్ నుంచి మళ్ళీ రిజెక్షన్ జరిగింది కాబట్టి 26,062, 26,100 ఈ ఫేస్ నుంచి మార్కెట్ ఎటు వెళ్తే అటు బాగా ర్యాలీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మళ్ళీ బియరిష్నెస్కి వచ్చేసింది మార్కెట్. సో ఇక్కడ నుంచే ఎగ్జాక్ట్లీ ఈ బిగ్ రెడ్ క్యాండిల్ ఉంది కదా ఈ రోజు 3 PMకి. సో ఈ మార్కెట్ ఈ క్యాండిల్ చూడండి, 26,060 వరకు వచ్చి 26,020 వరకు అండ్ 26,060 వరకు ర్యాలీ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ రిజెక్షన్ తీసుకొని ఇంత రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఫుల్ బియరిష్నెస్ ఇది. 26,600 డైరెక్ట్ బ్రేక్ డౌన్ అయిపోయి అక్కడ నుంచి మళ్ళీ ఫాల్ జరిగింది. ఇది ఈజీగా మనం క్యాప్చర్ చేసుకోవచ్చు టైంకి మార్కెట్లో కూడా. కానీ ఇంత వోలటాలిటీతో ఈ ర్యాలీ ఉండదు అనుకుందాం, కానీ మంచి ర్యాలీ జరిగింది డౌన్లో. అండ్ ఈ రోజుకి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And subscribe to Option Edge Telugu.